ENT రంగంలో సాటిలేని వైద్య నిపుణులు డాక్టర్ చావా ఆంజనేయులు గారు, Asian ENT and laser treatment centre, Hyderabad.
నమస్తే, welcome to hit TV. మీ సమస్యలకి మా పరిష్కారాన్ని అందించడం కోసం మేం చేస్తున్న ఈ కార్యక్రమమే Adalat With Advocate Ramya. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా మా పరిష్కారాన్ని అందించడం కోసం ఈరోజు మనతో పాటు ఉన్నారు Advocate Ramya గారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే మేడం, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. బాగున్నాను మౌనిక. చెప్పండి.
మేడం? ఇప్పుడు చాలా మంది చాలా రకరకాల సమస్యలతో బాధపడుతూ ఉంటారు. మీరు కూడా ఎన్నో సమస్యలు చూసుంటారు, సాల్వ్ చేస్తుంటారు. సో అలాంటి సమస్యలతో ఈరోజు మనకు ఒకరు కాల్ చేస్తున్నారు.
ఓకే.
వాళ్ళ సమస్యను తెలియచేయడానికి వాళ్ళతో మాట్లాడదాం ఒకసారి.
షూర్ అండి.
హలో,
హలో,
నమస్తే అండి.
చెప్పండి మేడం. నా పేరు ప్రసాద్ అండి.
ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారండి?
విజయవాడ అండి.
ఓకే, మేడం గారు ఉన్నారు, మాట్లాడండి.
చెప్పండి.
ప్రసాద్ గారు నమస్తే అండి.
చెప్పండి మేడం.
సార్ ఏంటి మీ డౌట్ ఏంటి? ఏం ప్రాబ్లం ఉంది మీకు?
అంటే నా పేరు ప్రసాద్ మేడం.
ఆ!
నేను ఒక ఆటో డ్రైవర్ని.
చెప్పండి సార్.
అంటే మాది లవ్ మ్యారేజ్ మేడం.
ఆ!
మాకు మ్యారేజ్ అయ్యి 6 సంవత్సరాలు అవుతుంది.
ఓకే. హ్మ్.
మాకు ఒక బాబు, ఒక పాప.
హ్మ్.
అయితే మేడం నాకు గత మే నెల నుంచి,
సార్ మీరు వరుసగా చెప్పండి సార్.
హలో,
నేను ఊ అనాల్సిన పని లేదు. మీరు వరుసగా చెప్పండి. ఏదైనా డౌట్ అనిపిస్తే నాకు వినిపించకపోతే ఫోన్ మాట్లాడతాను నేను.
అంటే గత మే నెల నుంచి మేడం ఈ మా వైఫ్ అని వాట్సాప్లో ఆన్లైన్లో ఉంటుంది మేడం.
ఓకే.
నేను మార్నింగ్ 6కి వెళ్తాను మేడం కిరాయికి. అంటే లెక్చరర్ తీసుకెళ్ళాలి, లెక్చరర్ని గుడివాడ తీసుకురావాలి డైలీ.
ఆ! ఆ!
నేను మార్నింగ్ 6కి వెళ్ళి నైట్ 7-8 అయిపోద్ది మేడం.
ఓకే.
అయితే మా వైఫ్ ఫోను అన్నీ ఉన్నాయి మేడం ఇంట్లో.
సార్ ఎవరెవరు ఉంటారు?
వైఫై ఫోను
ఇంట్లో ఎవరెవరు ఉంటారండి?
నేను, మా వైఫ్, మా బాబు, మా పాప మేడం.
మీ పేరెంట్స్?
మా పేరెంట్స్ సపరేట్గా ఉంటారు మేడం.
ఓకే. పిల్లలు ఆల్రెడీ ఏం చదువుతున్నారండి?
బాబు ఎల్కేజీ మేడం, పిల్లకి 3 years madam పాపకి.
హ్మ్. వాళ్ళని చూసుకోవడానికే అమ్మాయికి టైం సరిపోతది. ఇంకా ఎవరితో ఫోన్‌లో మాట్లాడుతుంది? అది మీకి
నేను అదే అడిగాను మేడం, వాట్సాప్లో ఆన్లైన్లో ఎందుకు అంతసేపు ఉంటున్నావు అంటే ఏం లేదు ఓకే ఓకే అంది మేడం.
అంటే తన ఆన్‌లైన్‌లో ఉంటుందని మీకెట్లా తెలుస్తుంది? అది ఆటోమేటిక్‌గా కూడా ఉండొచ్చు కదా!
అంటే వాట్సాప్లో మనకి తెలిసిపో మేడం, మనకి వాట్సాప్లో తెలిసిపోద్ది కదా మేడం, ఆన్లైన్ ఉన్నట్టు.
అంటే ఎవరికైనా మెసేజ్‌లు పెడుతూ టైప్ అదేనండి.
వాట్సాప్ ఓపెన్ చేస్తే ఆన్లైన్ తెలిసిపోద్ది మేడం మనకి.
ఆ! ఓకే. అదేనండి. అది ఆన్‌లో కూడా ఉండేసి ఉండొచ్చు కదా! రెగ్యులర్‌గానే ఆ అమ్మాయి మెసేజ్ పెడుతుంది. టైపింగ్ అని ఎలా మీకు వస్తున్నాయా ఇన్ఫర్మేషను?
వస్తుంది మేడం,
ఆ! సరే ఎవరితో మాట్లాడుతుందో కూడా ఉండుంటదిగా మరి? ఆ ఫోను నంబర్ గాని?
ఉంది మేడం. సొయానా అప్పుడు అతను వాలంటీర్ మేడం.
ఆ! ఓకే.
కాకపోతే మాది లవ్ మ్యారేజ్ మేడం. ఇంతవరకు వాళ్ళ అమ్మ వాళ్ళు వచ్చింది లేడు మేడం.
ఓకే. మీది లవ్ మ్యారేజ్. వాళ్ళింకా యాక్సెప్ట్ చేయలేదు మిమ్మల్ని వాళ్ళని. అమ్మాయిని.
వాళ్ళ అమ్మలు ఇంతవరకు వచ్చింది లేదు మేడం.
మీ పేరెంట్స్ యాక్సెప్ట్ చేసారా?
మా పేరెంట్స్ యాక్సెప్ట్ చేశారు మేడం. నేను ఒక సంవత్సరంతో పాటు నేను ఇది మా టాప్ పనికి వెళ్ళాను మేడం.
ఆ!
ఈ పిల్లల్ని తీసుకెళ్ళినప్పుడు టాప్ పనికి వెళ్ళాను మేడం.
హ్మ్.
అప్పుడు మా పిల్లకి ఇలా ప్రెగ్నెన్సీ వస్తే ఇంకా మా నాన్నకి ఇలా ఫోన్ చేస్తే సరే రాండి అని చెప్పి మా నాన్న తీసుకొచ్చినాడు మేడం.
సో, మీరేం చదువుకున్నారండి?
తీసుకొచ్చుకున్నాడు. ఇదంతా
కొన్ని రోజులు టాపీ పని చేశారు.
మాది
తర్వాతేమో ఇప్పుడు ఆటో డ్రైవర్‌గా వర్క్ చేస్తున్నారు.
Inter madam.
అమ్మాయి ఏం చేస్తది?
అమ్మ కూడా ఇంటర్ అయిపోయింది మేడం. ఇప్పుడు హౌస్ వైఫ్ మేడం అమ్మ.
సో, ఇద్దరు ఇంటరు. అమ్మాయి అయితే ఇంట్లో ఏ పని చెయ్యదు. పిల్లల్ని చూసుకుంటూ, మిమ్మల్ని చూసుకుంటూ ఉంటది.
అవును మేడం, అంతే మేడం.
ఆ! ఓకే.
అయితే గత మే నెల కాడి నుంచి ఈ అమ్మాయి వాట్సాప్లో ఆన్లైన్లో ఉంటుంది మేడం.
ఓకే.
నేను అడుగుతున్నాను, ఎందుకు వాట్సాప్లో ఆన్లైన్లో ఉంటున్నావు, నీకు ఏ పని ఉంది, పిల్లల్ని చూసుకోవచ్చు కదా, అదే అడుగుతున్నాను మేడం.
ఆ!
ఇంట్లోకి వెళ్ళినా ఆ కూర సరిగ్గా చేయదు మేడం, వంట చేయదు, ఏం చేయదు,
ఓహ్! ఇవన్నీ 6 సంవత్సరాలు అయిపోయింది. ఇప్పుడు మీ ఆవిడ వంట గురించి మాట్లాడుకునే ఉపయోగం ఏముంది?
అంతా అయిపోయింది, బాగానే ఉంది మేడం. కాకపోతే మొన్న ఒకసారి గొడవ అయింది మేడం. ఫోన్ చేస్తే బిజీ వచ్చింది మేడం.
ఆ!
ఎవరితో మాట్లాడుతున్నావు అంటే నేను మా అక్కలతో మా అమ్మలతో మాట్లాడుతున్నాను అంటే రీసెంట్గా సంవత్సరం నుంచి వీళ్ళ అమ్మలు అక్కలు మాతో మాట్లాడుతున్నారు మేడం. అంటే నాతో కాదు, ఈ పిల్లలు మాట్లాడుతున్నారు, ఆ అమ్మాయితో మాట్లాడుతున్నారు.
ఆ! ఆ! ఓకే. హ్మ్.
సరే అని చెప్పి సైలెంట్గా ఉన్నాను మేడం. ఉంటే తర్వాత మళ్ళీ ఆ అమ్మాయి ఫోన్ చేసి నేను ఒక యాప్ ఎక్కిచ్చాను, ఏదో యాప్ ఎక్కిచ్చాను, ఇవన్నీ డిలీట్ చేస్తున్నాను హిస్టరీ మొత్తం అని చెప్పింది మేడం.
హ్మ్.
సరే సరే అని చెప్పి అన్నాను మేడం. ఇంటికి వెళ్ళేసి అంటే మేడం నేను డైలీ డ్రింక్ చేస్తాను మేడం,
హ్మ్.
డ్రింక్ చేస్తాను సరే అని చెప్పి ఆ రోజు సాయంత్రం వెళ్ళి అడిగాను మేడం, ఏది నెంబర్ ఏదన్నావు కదా, మీ అక్క ఫోన్ చేసి మీ అక్క ఫోన్ చేసి నిరూపించంటే అదే గొడవ అయింది మేడం. గొడవ అయితే వాళ్ళ అమ్మకు ఫోన్ చేసుకొని ఇలా అబ్బాయి నన్ను తిడుతున్నాడు, నువ్వు వేరే వాళ్ళతో ఫోన్ మాట్లాడు అమ్మకు చెప్పుకుంది మేడం.
ఆ!
అయితే మా అమ్మ వాళ్ళకి నచ్చ చెప్పేసి అంత సెటిల్మెంట్ చేశారు మేడం, అయిపోయింది. మొన్న సెప్టెంబర్ 10వ తారీఖు సండే రోజు మా ఫ్రెండ్ మ్యారేజ్కి వెళ్ళాను మేడం నేను.
మీ ఫ్యామిలీని తీసుకెళ్ళలేదా?
లేదు మేడం, మా ఫ్రెండ్ మ్యారేజ్కి మేము మా ఫ్రెండ్స్ వెళ్ళాం మేడం.
ఓకే.
అయితే ఆ రోజు పార్టీ చేసుకుని ఇంటికి వచ్చేటప్పటికి నాకు కొద్దిగా ఒంట్లో బాగాలేదని చెప్పేసి మండే రోజు ఇంట్లో ఉన్నాను మేడం నేను.
హ్మ్.
నా ఆటో అను ఫోను మా ఫ్రెండ్కి ఇచ్చాను, తోలుతానంటే ఓలా యూబర్ ర్యాపిడో తోలుతానంటే మా ఫ్రెండ్కి ఇచ్చాను మేడం.
ఓకే.
ఆ అమ్మాయి ఫోన్ నేను ఆ రోజు ఇండియా మ్యాచ్ అది ఉంది మేడం, ఇండియా మ్యాచ్ చూస్తూ ఉన్నాను.
హ్మ్.
అయితే ఆ వాలంటరీ అంటే ఆ వాలంటరీ కూడా ఈ అమ్మాయికి అన్నయ్య వరుస అవుతాడు మేడం.
ఆ!
మా ఇంటి పేరు వాడే, ఈ పిల్లకి అన్నయ్య వరుస అవుతాడు. అయితే ఆయన మెసేజ్ అయితే పెట్టాడు మేడం, డిలీట్ చేసాడు. అమ్మ ఆ మెసేజ్ నేను చూడలేదు.
హ్మ్.
వాట్సాప్ కాల్ చేశాడు మేడం.
హ్మ్.
వాట్సాప్ కాల్ చేస్తే నేను ఆ పక్కనే ఉన్నాను. ఈ పిల్ల అమ్మాయి కొట్టుకెళ్ళేది కూడా పాలు వేసుకుని కూడా ఆగిపోయేసి నీ ఎలాను భవన్ పంపిస్తాను అని చెప్పింది మేడం.
ఆ!
చెప్తే ఆ కుర్రోడు వాట్సాప్ ఫోన్ చేసేసి ఏమేమో నటిస్తుంది మేడం. వినపడట్లేదు వినపడట్లేదు, పాప ఉంటే అమ్మ టీచర్ అమ్మ డాడీ దగ్గరికి వెళ్ళి అంటుంది మేడం ఈ పిల్ల.
హ్మ్.
అంటే ఇంకా నేను ఉండి సరే అని చెప్పి పాపను చూసాను మేడం. ఈ పిల్ల తర్వాత పక్కన 10 నిమిషాలు అతను వచ్చేసి మీకు ఇలా రేషన్ కార్డు మీరు కొత్తగా పెట్టుకున్నారు కదా,
ఆ!
మీరు పెట్టుకున్నారు కదా అని అడుగుతున్న సచివాలయం అయినా మీరు వచ్చి రేషన్ కార్డు తీసుకుని అని చెప్తున్నారు మేడం.
ఆ!
అయితే నాకు ముందే డౌట్ ఉంది మేడం, ఈ పిల్ల వాట్సాప్లో ఆన్లైన్లో ఉంటుందని చెప్పి డౌట్ ఉంది. అది కొద్దిగా క్లారిటీ ఉంది మేడం ఆ రోజు. అయితే నేను సోమవారం గొడవ అయితే 3 రోజులు ఆ పిల్లతో నేను మాట్లాడలేదు మేడం, బుధవారం దాకా.
కాదు సార్. ఇందులో మీకేం క్లారిటీ అయిందో నాకర్థం కాలా. ఆ అబ్బాయి వాలంటీరు.
చెప్తున్నాను మేడం, చెప్తున్నాను మేడం, చెప్తున్నాను మేడం, చెప్తున్నా 2 నిమిషాలు మొత్తం.
ఆ! ఓకే. చెప్పండి.
అయితే సోమవారం బుధవారం నేను మాట్లాడలేదు. మా మదర్ ఫోన్ చేసి తిట్టింది మేడం, ఇలా ఆ పిల్ల మంచిది అది అని చెప్పి తిట్టింది మేడం.
హ్మ్.
శుక్రవారం రోజు సెప్టెంబర్ 15వ తారీఖు ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసి అతనికి ఒకరికి రిక్వెస్ట్ పెట్టింది మేడం.
హ్మ్.
పెడితే నేను ఆ రిక్వెస్ట్ మా చెల్లికి వచ్చింది, నాకు వచ్చింది మేడం. నేను నాకు రిక్వెస్ట్ ఇన్స్టాగ్రామ్లో వస్తే నేను మా చెల్లికి ఫోన్ చేస్తే అవునన్నా వచ్చింది అన్న మా చెల్లి చెప్పింది మేడం.
హ్మ్.
ఇంటికి వెళ్ళి అడుగుతుంటే పాప మీద ఒట్టేసి నేను ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేయలేదు అంటుంది మేడం.
ఓకే.
పాప మీద ఒట్టేసి నేను ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేయలేదు అంటుంది మేడం. నేను మన ప్లే స్టోర్లో రీసెంట్ సెర్చ్లో కూడా వచ్చింది మేడం ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసినట్టు.
సరే అయ్యా!
ఎక్కిచ్చాను, మొత్తం చూశాను,
ఇన్‌స్టాగ్రామ్ ఓపెన్ చేసింది. అతనికి ఆ వాలంటీర్‌కి ఆ అమ్మాయి రిక్వెస్ట్ పంపించింది. అయితే ఏంటి?
చాటింగ్ చేసింది మేడం మొత్తం.
ఏం చాటింగ్ ఉంది? మీ దగ్గర ఎవిడెన్స్‌లున్నాయా?
అయితే మేడం నేను ఆ రోజు గొడవ ఆడాను మేడం ఆ అమ్మాయితో. గొడవ ఆడితే ఆ రోజు బాబుని స్కూల్లో దింపేసి అతనితో వెళ్ళిపోయింది మేడం.
హ్మ్. ఎక్కడికి?
వెళ్ళిపోయి ఫస్ట్ రోజు లాడ్జ్లో ఉన్నారు మేడం. ఫస్ట్ రోజు లాడ్జ్లో ఉన్నారు.
హ్మ్.
శనివారం వెళ్ళిపోయింది.
హ్మ్.
శనివారం వెళ్ళిపోయింది. ఆ రోజు లాడ్జ్లో ఉన్నారు. తర్వాత రోజు ఊరు మీద మా సెంటర్ నుంచి ఒక 8 కిలోమీటర్ల నుంచి రూమ్ తీసుకొని ఆ రూమ్లో ఉన్నారు మేడం. ముగ్గురు ఉన్నారు. నేను అంటే నాకు డౌట్ ఉంది మేడం ఆల్రెడీ. నేను అంటే పోలీస్ స్టేషన్లో ఈ నెంబర్ చెప్పలేదు మేడం, నేను ఇతని నెంబర్ చెప్పలేదు.
ఓకే. మామూలుగా మా ఆవిడ మిస్సింగ్ అండి అని కంప్లెయింట్ ఇచ్చావా?
ఇలా గొడవ అయింది సార్, ఇలా 3 సార్లు చెప్పాను సార్, గొడవ అయింది, ఇలా కొట్టాను సార్, వెళ్ళిపోయింది సార్ అని చెప్పాను మేడం.
ఓకే. ఆ!
చెప్తే నేను ఆ రోజు 3 రోజులు అయింది మేడం. కరెక్ట్గా మన వినాయక చవితి రోజు స్టేషన్కి వెళ్ళేసి సార్ ఫోన్ చేసి సంగం పెట్టి వచ్చాను మేడం.
హ్మ్.
వస్తే నేను మా ఫ్రెండ్ చేత ఫోన్ చేశాను మేడం ఆ కుర్రోడికి, ఇలా ప్రసాద్ ఇలా ఎఫ్ఐఆర్ కేసు పెట్టాడు అది ఇది అంటే 2 గంటలు ఆ పిల్ల ఫోన్ చేసింది మేడం నాకు.
హ్మ్. ఆ!
అయితే నేను ఇలా పోలీసులు ఫోన్ చేస్తే పోలీసులు మొత్తం మాట్లాడి తీసుకొచ్చారు మేడం.
హ్మ్.
ఆ పిల్లని తీసుకొచ్చారు, ఆ అబ్బాయిని తీసుకొచ్చారు. 3 రోజులు కలిసి ఉన్నారు మేడం ఇద్దరు. అయితే ఆ రోజు
పాపని తీసుకొని వెళ్ళిపోయిందా అమ్మాయి?
పాప తీసుకుని వెళ్ళిపోయింది మేడం.
బాబు ఇంట్లోనే ఉన్నాడు.
బాబు మాతో పాటు, బాబు ఎక్కువ మా అమ్మలు తింటాడు మేడం.
ఆ! ఆ! ఓకే.
అంటే సాయం తీసుకెళ్తారు మా డాడీ తీసుకెళ్తారు.
పోలీస్ స్టేషన్‌కొచ్చి ఏం చెప్తున్నారు వాళ్ళిద్దరు?
అయితే ఈ అతనేమో ఈ ఏడాది నాకు తెలియదు, అని చెప్తే పోలీసులు కొడితే అప్పుడు చెప్పాడు మేడం,
హ్మ్. ఏమని?
ఇలా తీసుకెళ్ళాను 3 రోజులు ఉన్నాము అని చెప్పాడు మేడం.
అమ్మాయి ఏమంటుంది మీ ఆవిడ?
అంటే మేడం ఆ రోజు నేను అడిగాను మేడం, ఆ పిల్ల ఇష్టం లేదు నేను ఇష్టం లేదు అన్నా మేడం.
హ్మ్.
నేను పైకి వెళ్ళి పాప మంచి చేసి కొద్దిగా ఇలా బాధపడి, లవ్ మ్యారేజ్ మేడం అది లవ్ మ్యారేజ్. నేను ఆ పిల్లని కూడా తీసుకెళ్ళి 3 సార్లు మేడం, మూడోసారి మరి సక్సెస్ అయింది మేడం. మూడోసారి 3 సార్లు తీసుకెళ్ళి ఆ పిల్లని నేను.
ఆ!
వాళ్ళు కొద్దిగా పలుకుబడి ఉండి వాళ్ళు తీసుకొస్తున్నారు అమ్మాయిని.
ఆ!
మూడోసారి మరి కొద్దిగా మాకు సక్సెస్ అయింది.
హ్మ్.
6 రోజులు బాగానే ఉంది మేడం. బాగానే ఉంటే ఆ రోజు నేను అడిగాను మేడం, స్టేషన్ ఎస్ఐ సార్ ముందు అడిగాను, ఇలాగా సార్ ఇలాగా కళ్ళని గ్యారంటీ ఏంటి సార్ అది అని అడిగితే ఆ రోజు నాకు కలలేదు అని చెప్పింది మేడం ఆ పిల్ల.
నువ్వు నమ్మి తెచ్చుకున్నావా?
నమ్మి తెచ్చుకోండి మేడం.
ఓకే.
తర్వాత అతని ఫ్రెండ్ నాకు చెప్పాడు మేడం,
హ్మ్.
ఇలా జరిగిందంట, ఇలాగ అయ్యిందంట మేడం, ఇలా కలిశారంట ఇది అని చెప్పాడు మేడం. అతను తాగేసి అబ్బాయి ఫ్రెండ్ చెప్పాడు మేడం, తాగేసి అబ్బాయి చెప్తే నా అబ్బాయి కూడా నాకు చెప్పాడు మేడం నా ఫ్రెండ్.
ఆళ్ళ ఫ్రెండ్ ఎవరు? అబ్బాయి ఫ్రెండా? ఓకే. హ్మ్.
నేను అడిగితే అవునా అని చెప్పింది మేడం.
మళ్ళీ పోలీస్ స్టేషన్‌లో ఒప్పుకోలేదు గానీ, పర్సనల్‌గా నువ్వు అడిగినప్పుడు ఒప్పుకుందా? అవును మా ఇద్దరికి రిలేషన్ ఉంది. ఫిజికల్ రిలేషన్ కూడా ఉంది అని ఒప్పుకుందా?
ఒప్పుకుంది మేడం. అతను అన్నయ్య అవుతాడు మేడం, తనకి అన్నయ్య అవుతాడు.
సరే ఫిజికల్ రిలేషన్ ఉందని అయితే ఒప్పుకుంది కదా! ఆ!
ఒప్పుకుంది మేడం.
ఓకే. తర్వాత ఏమైంది చెప్పండి?
తర్వాత నేను తీసుకొచ్చినాను మేడం, నేను చేసా మా ఇంట్లో ఉంటున్నాము. తర్వాత గొడవలు అవుతుందని చెప్పేసి మా నాన్న ఇంట్లో ఉంటున్నాము. మా ఫాదర్ దగ్గరికి వెళ్ళాము మేడం మేము, అంత ఖాళీ చేసి.
ఆ! ఆ!
అయితే అక్కడ బాబుకి బస్సు, స్కూల్ బస్సు మాట్లాడితే ఆ బస్సు పంపించే ముందు ఈ పిల్ల తీసుకెళ్ళి బస్సు దింపింది మేడం స్కూల్ బస్ దగ్గర.
ఆ!
ఈ గ్యాప్ లో అతను ఫోన్ చేసి మాట్లాడింది మేడం.
హ్మ్.
అతను ఇది పురుగుల మందు మింగాడు మేడం.
ఎందుకు ఈవిడ్ని వదిలి ఉండలేక పురుగుల మందు మింగాడా? లేకపోతే ఈవిడ ఏదైనా బ్లాక్‌మెయిల్ చేస్తుందా?
అదే మేడం, ఈమె వదిలి ఉండలేక పురుగుల మందు మింగాడు మేడం.
ఆ! ఓకే.
అది ఫోన్ చేసి కనుక్కుందంట మేడం.
ఆ!
అది నాకు ఇరవై చెప్పారు మేడం, ఇలా జరిగింది అని చెప్తే నేను వెళ్ళి ఆ రోజు కొట్టాను మేడం ఆ అబ్బాయిని.
ఎందుకు మీ ఆవిడని అడిగితే ఆవిడే చెప్పేస్తది కదా! ఆవిడ అన్నీ చెప్పేస్తుంది.
ఆ పిల్ల చెప్పలేదు మేడం.
ఆవిడ అన్నీ ఒప్పుకుంటుంది.
ఆ పిల్ల రకానికి మాట చెప్తుంది మేడం, రకానికి మాట చెప్తుంది, రకానికి మాట, రకానికి మాట చెప్తుంది మేడం.
ఆ! ఓకే. తర్వాత?
ఓసరవల్లి కంటే దారుణం చెప్తుంది ఆ పిల్ల మేడం మాటల.
హ్మ్.
తర్వాత అయిపోయింది మేడం. అతని ఇంటికి వెళ్ళి కొట్టాను. ఈ పిల్ల స్టేషన్లో ఏం మాట లేదు, మళ్ళీ తీసుకొచ్చాను, మళ్ళీ పెట్టుకున్నాను మేడం.
హ్మ్.
ఈ కాకపోతే ఇది ఈ అమ్మాయి ఏంటంటే అప్పట్లో ఉన్నట్టు ఉండట్లేదు మేడం ఈ పిల్ల నాతో.
అదే ఈ 2, 3 మంత్స్ నుంచి.
అవును మేడం,
ఆ! ఉండట్లేదంటే ఫిజికల్ రిలేషన్ లేదు అంటున్నారా మీరు? లేకపోతే వంట కూడా సరిగ్గా చెయ్యట్లేదా? లేదా ఇంట్లో నుంచి ఎళ్ళిపోయేలాగా ఉందా అమ్మాయి?
అన్నీ మేడం. ఇంట్లో నుంచి వెళ్ళిపోతే ఏం లేదు మేడం, ఎందుకంటే ఇంట్లో నుంచి వెళ్ళిపోదు.
హ్మ్.
కాకపోతే ఇద్దరు కావాలండి, అలా ఉంది మేడం.
ఆ రోజు వాళ్ళ నాన్నలు ఎప్పుడు ఫోన్ చేయని వాళ్ళు కూడా చేసి ఈ పిల్లలు తిట్టేసి అన్ని మాట్లాడారు మేడం. నాతో ఫోన్ చేసి బాగానే మాట్లాడారు.
ఆ!
కానీ ఈ అమ్మాయి మళ్ళీ అతనికి ఫోన్ చేసి మాట్లాడుకుంది.
సరే మీ ఆవిడేమంటుందంటే, నాకు నువ్వు కావాలి, పిల్లలున్నారు కాబట్టి, అలాగే నేను లవ్ చేశాను కాబట్టి ఆ అబ్బాయి కావాలంటుందా?
నువ్వు ఆ ఫోన్ ఎందుకు అబ్బాయి కావాలని చెప్పట్లేదు మేడం.
నువ్వేగా ఇప్పుడన్నావు, ఇద్దరు కావాలంటుందండి అని.
అబ్బాయి అంటే ఆ పిల్ల చేసిన పనులు అలా ఉన్నాయి మేడం, ఆ అమ్మాయి చేసే పనులు అలా ఉన్నాయి. ఇద్దరు కావాలనుకుంటే నేను వెళ్ళిపోమని చెప్తున్నాను మేడం. నువ్వు వెళ్ళిపో, నీ బతుకు నువ్వు బతుకు,
ఆహా! ఓకే. మీ ఆవిడ ఈ అక్రమ సంబంధం, ఆ ఫ్రెండ్‌షిప్ వదులుకోకపోతే మీరు లీగల్‌గా ప్రొసీడ్ అవ్వడానికి గాని, లేకపోతే ఆ అమ్మాయిని వదిలేయడానికి గాని మీరు రెడీయేనా?
నా పిల్లలు నాకు ఇచ్చేసి నేను చూసుకుంటాను. అవును మేడం.
సరే. ఇప్పుడు మీ డౌట్ ఏంటి సార్? ఏం అడుగుదామని మీరు ఫోను చేశారు?
అంటే మేడం నా కోసమే 3 సార్లు వచ్చింది మేడం, వాళ్ళ అమ్మ నాన్న కాదనుకుని.
ఏది లవ్ చేసుకున్నప్పుడు ఇంట్లో నుంచి లేచిపోయి.
అవును మేడం.
ఆ! ఇప్పుడు దానికోసం మీరు ఇన్ని సార్లు 3 సార్లు ఎక్స్‌క్యూజ్ చేద్దామని మీరు కూడా అనుకుంటున్నారా ఆ అమ్మాయిని?
అది కాదు మేడం, నమ్మకం కుదరట్లేదు మేడం. ఈ పిల్ల ఎన్నిసార్లు తప్పు చేసింది, ఫస్ట్ తీసుకొచ్చుకున్నాను మేడం స్టేషన్లో మాట్లాడుకోనండి.
ఆ!
మళ్ళీ తీసుకొచ్చుకొని మా ఫాదర్ దగ్గరికి వెళ్ళిపోయి అందరూ బాగానే ఉంటున్నాం. మళ్ళీ ఫోన్ చేసి వాడితో మాట్లాడింది మేడం.
సరే ఇప్పుడేంటి? ఇప్పుడు మీ ఒపీనియన్ ఏంటి?
అంటే మేడం ఇప్పుడు ఏం చేయాలని చెప్పి నాకు అర్థం కావట్లేదు మేడం.
ఓర్ని భూప్రపంచంలో ఎప్పుడు కూడా ఏం చెయ్యను అని ఊర్లో వాళ్ళని అడక్కండయ్యా. ఎందుకంటే ఇది మీ మ్యారిటల్ రిలేషను, మీకు సంబంధించిన జీవితం. కలిసి ఉండాలా? వద్దా? అనేది నువ్వు మాత్రమే డెసిషన్ తీసుకోవాలి. దీనికి పర్యవసానాలు ఎలా ఉంటాయండి? కలిసుంటే ఎలా ఉంటది? విడిపోతే ఎలా ఉంటదని మీరు అడగాలి. దానికి ఎలా ఉంటాయో మేము చెప్పగలుగుతాం లీగాలిటీలో గాని, విడిగా గాని. విడిపోనా? ఉండనా? అంటే ఉండయ్యా అంట. మీ ఆవిడ ఆల్రెడీ వేరే అతనితో అక్రమ సంబంధాలు పెట్టుకుంది. బయటికి వెళ్ళింది. ఆ అమ్మాయి తిరుగుతుంది. అవన్నీ నీకు తెలిసి కూడా నువ్వు ఏమీ తెలియనట్టు మళ్ళీ ఎక్స్‌క్యూజ్ చేసి తెచ్చుకుంటున్నావు. తెచ్చుకున్నవాడు పోనీ ఖాళీగా ఉంటున్నావా అంటే మళ్ళీ కనిపెడుతున్నావు. ఆవిడ మళ్ళీ ఎవరితోనా తిరుగుతుందా? నిజంగా తిరుగుతుందా లేదా అని. సరే అయ్యా వదిలేయ్ అన్నాననుకో, రేపొద్దుట ఆ అమ్మాయి వేసే కేసులు, లీగల్ ప్రొసీడింగ్స్ కేసులన్నీ తట్టుకోవడం నీ వల్ల అవ్వాలి కదా! నువ్వు తట్టుకోగలుగుతావా?
అవును మేడం, తట్టుకోలేదు.
కేసుల చుట్టూ లీగల్‌గా వెళ్ళలేవు.
ఆ రోజే చెప్పారు మేడం పోలీసులు కూడా, ఉదయం చెయ్యి అని అన్నారు మేడం.
ఏమని? వదిలేయమని.
కాకపోతే నేను పిల్లలు మోహన్ చేసి తీసుకొచ్చుకున్నాను మేడం.
సరేనండి. ఇప్పుడు ఆ!
కానీ ఆ పిల్లలు మారట్లేదు మేడం.
ఏం చెయ్యాలి అనేది మేము చెప్పం గానీ, మీకున్నవి 2 ఆప్షన్స్ అండి. మీ లైఫ్ మీరు డెసిషన్ తీసుకోవాలి. లీగాలిటీ ప్రొసీడింగ్స్‌లో ఎలా బిహేవ్ చేస్తే బెటరు, మీకున్న ఆప్షన్స్ ఏంటో చెప్తాను. దాన్ని బట్టి మీ లైఫ్ మీరు డిసైడ్ చేసుకోవాలే తప్ప, మీ పేరెంట్సో, మీ లాయరో, మీ చుట్టుపక్కలోళ్ళో, రమ్య గారో డిసైడ్ చేయరు, గుర్తుపెట్టుకోండి. ఇక మీ కేసు విషయానికొస్తే యాక్చువల్‌గా మీరు ఆల్రెడీ అంతకుముందు ఎంతో కాలం లవ్ చేశారు. 2, 3 సార్లు ఇంట్లో నుంచి లేపుకొచ్చారు.
ఇష్టపూర్వకంగా ఇంట్లో వాళ్ళని కాదనుకోని పెళ్లి చేసుకున్నారు. 5, 5.5 ఇయర్స్ బాగానే ఉంది. ఇద్దరు పిల్లల్ని కన్నారు. సడెన్‌గా ఈ 6 మంత్స్ నుంచే మీకు కొంత ఆ అమ్మాయి బిహేవియర్‌లో చేంజ్ కనిపిస్తుంది.
అవును మేడం.
ఆ చేంజ్ కనిపించినప్పుడు మీరు మాట్లాడినవి, కనిపెట్టినవి ఎలా ఉన్నాయంటే, పనిగట్టుకొని కనిపెట్టారు.
అవును మేడం.
కనిపెట్టే ముందు మీరు ఒక సెకండ్ ఆలోచించాలి కదా! అరే! ఈ అమ్మాయికి ఎవరితోనన్నా సంబంధం ఉందా? వాట్సాప్‌లో రెగ్యులర్‌గా ఉంటుంది. ఇన్‌స్టాగ్రామ్‌లో ఉంటుంది. ఒకవేళ ఎవరితోన్నా సంబంధం ఉంటే నేనేం చెయ్యాలి? నేను ఈ అమ్మాయిని వదిలేయడానికి కనిపెడుతున్నానా? కంట్రోల్ చేయడానికి కనిపెడుతున్నానా? లేకపోతే ఈ అమ్మాయితో అడ్జస్ట్ అవుతానా? ఈ 3 మార్గాలు ఉన్నాయి మీకు. మీరు వదిలేయడానికి కనిపెడుతూ ఉంటే ఎవిడెన్స్‌తో కనిపెట్టండి. ఆ ఎవిడెన్స్ గ్యాదర్ చేసుకొని లీగల్‌గా ప్రొసీడ్ అవ్వడానికి ఉపయోగపడతాయి. లేదు మేడం నేను సర్దుకుంటానండి అంటే కనిపెట్టడమే దండగ. ఎందుకంటే ఆ అమ్మాయికి ఉన్న అక్రమ సంబంధం ఇంకొకటో మీకు తెలిసినాక మానసికంగా మీరు హ్యాపీగా ఉండలేరు. మీ అవసరం కోసం మీరు సర్దుకుంటున్నట్టు లెక్క.
లేదు మేడం.
ఇక మూడో ఆప్షన్ మీకున్నది, ఒకవేళ కనిపెట్టి ఆ అమ్మాయిని కంట్రోల్ చేస్తానండి. ఇంకొకసారి అలా చేయకుండా నిజంగా ఆ అమ్మాయి అక్రమ సంబంధం ఉందో లేదో నాకు తెలియదు కదా! మరి ఈ ప్రాసెస్ కోసం నేను కనిపెట్టడానికి ట్రై చేస్తే ఉంది అని నిజంగా తెలిసిపోయింది. ఆ అమ్మాయి ఆల్రెడీ పాపను తీసుకొని ఆ అబ్బాయితో 3 డేస్ బయటికెళ్ళిపోయింది. 3 డేస్ ఇంట్లో నుంచి లేచిపోయి ఎళ్ళిపోయిన అమ్మాయి ఫ్రెష్‌గా వచ్చిందంటే కూడా నేను నమ్మానండి అంటున్నావు. ఇది మరీ మూర్ఖంగా ఉంది నాకైతే. ఆవిడ వచ్చిందా?
ఆ రోజు ఆ పాప చెప్పింది మేడం.
నువ్వు పరిస్థితి సరేనండి.
మేడం
ఇప్పుడు ఆ అమ్మాయి నాకు ఎటువంటి అక్రమ సంబంధం లేదు అని చెప్పింది. మీరెందుకు నమ్మట్లా? లేచిపోయి ఎళ్ళిపోయినాక ఆ అమ్మాయి నాకు ఎవరితోనూ సంబంధం లేదు. ఆ అబ్బాయితో నాకు ఫిజికల్ రిలేషన్ లేదు. జస్ట్ ఊరికే వెళ్ళి 3 రోజులు రూమ్‌లో ఉన్నాను అంది. అది నమ్ముతున్నావు. ఫిజికల్ రిలేషన్ లేదు అనేటప్పుడే నమ్మేస్తే, పోన్లే అమ్మా నాకు కొంచెం డౌట్‌లున్నాయి. నువ్వు ఎవరితోనూ మాట్లాడకు. నీకు ఫోన్ వద్దని ఫోన్ తీసేసుకుంటే అయిపోయేది కదా! కొన్ని రోజులు ఫోన్ అవాయిడ్ చేయించటం.
మేడం ఆ రోజు పీరియడ్ అని చెప్పింది మేడం. వెళ్ళిపోయిన రోజు పీరియడ్ అని చెప్పింది మేడం.
ఎళ్ళిపోయిన రోజు తెలీదని చెప్పి పీరియడ్ అని చెప్పింది. అందుకని నువ్వు నమ్ముతున్నావా?
అవును మేడం.
ఆ! ఓకే.
కాకపోతే తర్వాత రోజు తెలిసింది మేడం.
బాబు నువ్వు నమ్మాలి. నీకు అందుకే చెప్తున్నా. నువ్వు నమ్మాలి అనుకుంటే ఏమన్నా నమ్మేయి. నమ్మాలి అని ఫిక్స్ అయినప్పుడు ఏం చేయనండి అని అడగకూడదు. నువ్వెందుకు నమ్ముతున్నావో తెలుసా? పిల్లలున్నారు, సొసైటీ, లవ్ మ్యారేజ్ కాబట్టి నేను లీగల్‌గా కూడా ఫైట్ చేయలేనండి. అందుకనే ఆ అమ్మాయి ఏం చెప్పినా నమ్ముతున్నాను. నమ్మాలని ఫిక్స్ అయ్యాను. మీరు ఆవిడ పాజిటివ్‌గా చెప్తే నమ్మడానికి ఫిక్స్ అయ్యారు. కానీ మీ బ్రెయిన్ అది యాక్సెప్ట్ చెయ్యట్లా. ఎందుకంటే అక్కడికెళ్ళిన అమ్మాయి సైలెంట్‌గా ఉంటదా? ఆ డేట్‌ల టైంలోనే వెళ్ళాల్సిన అవసరం ఏముంది? ఆ తర్వాతన్నా ఎళ్ళొచ్చు. ఇప్పుడు కూడా అమ్మాయి ఫోనులు మాట్లాడుతుంది. వీళ్ళ మధ్య ఏ రిలేషను లేకుండానే ఉందా? అనే డౌటు మిమ్మల్ని చెదపురుగులాగా తినేస్తుంది లోపల లోపల. మీరు సర్దుకునేటట్టయితే ఈ బ్రెయిన్‌లోంచి ఈ ఆలోచనలన్నీ తీసేయండి. ఆ ఏరియా కాకుండా వేరే ఏరియాకి షిఫ్ట్ అయిపోండి. హ్యాపీగా మీ పిల్లలు, మీరు, మీ వైఫు, ఆ అమ్మాయికి కాస్త కౌన్సెలింగ్ ఇప్పించి.
అలాగే అలాగే షిఫ్ట్ అయ్యా మేడం. షిఫ్ట్ అయినా కూడా ఇతనికి ఫోన్ చేసింది, మాట్లాడింది, అతను వచ్చి కలిసాడు మేడం ఇంటికాడ.
ఆ! మీకున్న ఆప్షన్స్ చెప్తున్నా. ఫస్ట్ ఆప్షను పిల్లల కోసం మీరు సర్దుకోవాలి అంటే వేరే షిఫ్ట్ అవ్వడం, అమ్మాయికి 1, 4 సార్లు కౌన్సెలింగ్ ఇవ్వడం, ఫోనులు అవి అవాయిడ్ చేయించడం, పెద్ద మనుషులతో మీటింగ్ పెట్టడం.
దానికి ఆ అమ్మాయి మారట్లేదు. మేడం అలాగే పెట్టానండి ఈ 2 మంత్స్ నుంచి. అయినా గాని నేను బయటికెళ్ళినప్పుడో, పిల్లల్ని స్కూలుకి దింపడానికి వెళ్ళినప్పుడో, లేదా తను బయటికెళ్ళినప్పుడో ఆ అబ్బాయితో టచ్‌లోనే ఉంటుంది. అంటే మీరు ఇంత ఒక ఫస్ట్ స్టెప్ మంచిగా వేసినా కూడా ఆ అమ్మాయి ఇలాగే ఉంటుంటే, ఇలాంటి అమ్మాయితో ఉండాలా? వద్దా? అని మీరు డిసైడ్ చేసుకోవాలి. ఒకవేళ వద్దు అనుకుంటే ఈ ఎవిడెన్స్‌లన్నీ ప్రాపర్‌గా పెట్టుకొని పోలీస్ స్టేషన్‌కెళ్ళి ఒక కంప్లెయింట్ ఫైల్ చేయండి. వాళ్ళు తీసుకోరు.
ఉమ్.
తీసుకోకపోయినా మీరు పోలీస్ స్టేషన్‌లో కంప్లెయింట్ ఇస్తే అది ఒక ఎవిడెన్స్‌గా ఉంటది. ఎందుకంటే ఈ అమ్మాయి అలా ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. 3 రోజుల తర్వాత వచ్చింది. భర్త అయినా నమ్మి ఆ అమ్మాయిని ఉంచుకున్నాడు. తీరా చూస్తే ఆ అమ్మాయి మళ్ళీ ఫోనులు చేస్తుంది. వాళ్ళిద్దరూ కలిపి బ్లాక్‌మెయిల్ చేయడానికి అవకాశాలు ఎక్కువున్నాయి. మీ జీవితం నాశనం చేశారు. మేము మీకు చీటింగ్ జరిగింది అని మీరు ఒక కంప్లెయింట్ ఇచ్చారనుకోండి. పోలీసులు తీసుకోకపోయినా వాళ్ళిద్దరిని పిలిచి వార్నింగ్ ఇస్తారు.
ఆ.
మీరు పెట్టిన కంప్లెయింట్ ఫర్దర్ కేసులకి ఒక డాక్యుమెంట్ కింద ఉపయోగపడతాయి. సో, ఆ తర్వాత మీరు చేయాల్సిన పని పిల్లలిద్దరిని మీ హ్యాండ్ ఓవర్‌లో పెట్టుకొని, మీ పేరెంట్స్ దగ్గరికెళ్ళి ఒకసారి అడగండి.
ఉమ్.
నేను ఇలాంటి అమ్మాయితో ఉండలేను. ఆ అమ్మాయి ఇలాగే కంటిన్యూ అవుతుంది. నేను ఇప్పటికి 3, 4 ఛాన్సెస్ ఇచ్చాను. అయినా సీక్రెట్‌గా అతనితో మాట్లాడుతుంది. సో, ఇలాంటి అమ్మాయితో కంటిన్యూ అవ్వడం నా వల్ల కాదు. ఒకవేళ లీగల్‌గా ప్రొసీడ్ అయితే మరి మీ అందరి మీద కూడా కేసులు ఫైల్ చేస్తది. మీరు నాకు సపోర్ట్ చేయండి. అన్నప్పుడు ఇప్పుడు ఒకవేళ మీ దగ్గర ప్రాపర్ ఎవిడెన్స్ లేదనుకోండి, మీకు చాలా ఇబ్బంది అవుతది. సో, మీరు చేయాల్సిన పనేంటంటే ఫర్దర్‌గా రేపొద్దుట లీగల్‌గా ప్రొసీడ్ అయితే మీ ఆవిడ పోలీస్ స్టేషన్‌కెళ్ళి మీరే హింసించారు, మీరే అనుమానపడ్డారు, మీ పేరెంట్స్ మీరంతా కలిపి కావాలని హెరాస్మెంట్లు చేశారు అని పోలీస్ స్టేషన్‌లో కంప్లెయింట్ ఫైల్ చేస్తదండి. అయినా మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఏం జరిగిందో వెళ్లి రియాలిటీ చెప్పండి. మీకు 41 నోటీసులు అవి ఇష్యూ చేస్తారు. తరువాత అడ్వకేట్‌ని పెట్టుకొని ఆ కేసు ఫైట్ చేస్తూ పిల్లల్ని మీ దగ్గర ఉంచుకోవడం వల్ల అటువంటి అమ్మాయికి మెయింటెనెన్స్ ఇవ్వకుండా తప్పించుకోగలుగుతారు. పిల్లల్ని మీ మీ దగ్గర ఉంటేనే పిల్లలు బెటర్. ఎందుకంటే ఆ అమ్మాయి ఏ రోజు ఎవరి దగ్గర ఉంటుందో ఆవిడకే క్లారిటీ లేదు ప్రాపర్‌గా. తరువాత మీరు ఆటోమేటిక్‌గా డైవర్స్ కేసు వేసుకోండి. ఈ రోజున డైవర్స్ కేసులు కాస్త లిబరల్‌గానే ఉన్నాయి. మిమ్మల్ని అప్పటిదాకా ఎందుకు ట్రై చేయమంటున్నానంటే, పిల్లల కోసం 1కి 4 మీరు ఆల్రెడీ సర్దుకొని తీసుకొచ్చారు కాబట్టి, నిజంగా ఆ అమ్మాయిని, అబ్బాయిని కట్ చేయడం ఎట్లా? ఎందుకంటే అబ్బాయి ఆల్రెడీ సూసైడ్ అటెంప్ట్ దాకా వెళ్ళిపోయాడు. మరి వాళ్ళిద్దరూ కట్ చేసుకుంటారా?
అవును మేడం.
లేకపోతే వాళ్ళే కంటిన్యూ అవుతారా అనేది మీరు ఆపలేని పొజిషన్‌లో ఉంది ఇది. వాళ్ళు ఎక్సీడ్ అయిపోయి కంటిన్యూ అవుతున్నారు. పోనీ మీరు పట్టుకొచ్చారు. అప్పుడన్నా భయపడి ఆ అమ్మాయి ఇక నుంచి ఇలాంటి తప్పులు చేయను. నాకు ఇంకొక ఛాన్స్ ఇచ్చాడు నా భర్త అనుకున్న గౌరవం గాని, ఏమీ గాని ఆ అమ్మాయికి లేదు. ఆ అమ్మాయి మీ మీద కంటే కూడా ఆయన మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తుంది. అలాంటి అమ్మాయిని మీరు బలవంతంగా కావాలి అని మీరు ఎంత సర్దుకుంటున్నా కూడా ఆవిడ మన్నా ఆవిడ వెళ్ళిపోయి కేసులు పెట్టాలి అనుకుంటే మీరేమీ చేయలేరు.
మీరేమంటున్నారంటే మరి నేనే సర్దుకుంటున్నానండి, సర్దుకోనా వెళ్ళిపోనా అంటున్నారు. మాక్సిమం మీకు ఓపిక ఉంటే సర్దుకోవాలి అనుకుంటే మీరు ఆల్రెడీ ఇప్పుడు సర్దుకుంటున్నారు, అలాగే కంటిన్యూ అవ్వండి. ఇన్ కేస్ ఇక ఈ అమ్మాయిని నేను భరించలేనండి, నా వల్ల కావట్లేదు అనుకున్నప్పుడు ఇప్పుడు నేను చెప్పిన మార్గంలో అన్ని ఎవిడెన్స్లు ముందుగా గ్యాదర్ చేసుకోండి. 1-2 సార్లు పెద్ద మనుషులు పంచాయతీ పెట్టడానికి చూడండి. తర్వాత పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఒక కంప్లైంట్ ఇచ్చి అడ్వకేట్ని కలిసి డైవర్స్ కేసు వేయండి. మీ కేసులు మీవి, ఆవిడ కేసులు ఆవిడ. పిల్లల కస్టడీ మీ దగ్గర ఉండేలాగా చూసుకోవడం వల్ల లీగల్గా మీరు 100% అన్ని కేసులు గెలుస్తారు, సేఫ్ సైడ్లో ఉంటారు. సరేనా?
ఓకే ఓకే.
ఓకే అండి, ఆల్ the best అండి.
ఓకే.
మౌనిక గారు, యాక్చువల్గా ఈ కేసులో ఏంటంటే అతనికి వేరే ఆప్షన్ దొరకట్ల.
అవును.
లవ్ చేసి ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను, ఆ అమ్మాయి ఏమో ఇప్పుడు 6 years తర్వాత వేరే ఆల్టర్నేట్ ఎత్తుక్కుంటుంది. సో ఇట్లాంటి పిల్లల లైఫ్ స్పాయిల్ అయింది. ఒకవేళ పిల్లలు లేకపోతే మేబీ అతను కూడా ఒక డెసిషన్ తీసుకునేవాడేమో. కానీ అక్రమ సంబంధాలు అనేవి చాలా క్యాజువల్ అయిపోయినాయి.
అవును.
దానివల్ల ఎలా అయిపోయిందంటే ఇక మమ్మల్ని ఏం చేస్తారులే అన్న ఒక ధీమా. ఇప్పుడు బాల్ ఈయన గ్రౌండ్లో ఉంది కాబట్టి కాపురం నిలబెట్టుకోవడానికి ట్రై చేస్తున్నాడు. మేబీ పిల్లల అదృష్టం బాగుండి ఆ అమ్మాయి చేంజ్ అయితే కనుక ఇతను ఆ అనుమానం అనేది ఏదైతే ఉందో అది నిజమే, కానీ అది బ్రెయిన్లో ఉన్నంతకాలం ఇతను కూడా హ్యాపీగా కంటిన్యూ అవ్వలేడు. సో ఒకవేళ అమ్మాయి జరిగిన తప్పేదో జరిగింది ఇక నుంచి చెయ్యను అని మారి ఆ అమ్మాయి అలా కంటిన్యూ అవుతుంటే ఇతనికి ఒక ఛాన్స్ ఇవ్వడం బెటర్ ఆ అమ్మాయికి. అలాగే ఈయన బ్రెయిన్లో ఉన్న ఆలోచన విధానం, చేసిన తప్పులు పూర్తిగా క్షమించేయడం, అవసరం కోసం తెచ్చుకోవడం వేరు, పూర్తిగా క్షమించేయడం వేరు. క్షమిస్తేనే ఇతను హ్యాపీగా ఉండగలడు.
అవును.
ఇక లేదు ఆవిడ అలాగే కంటిన్యూ అవుతుందంటే అలాంటి అమ్మాయితోటి ఈయన రెగ్యులర్గా కంటిన్యూ చేయడం జరిగే పని కాదు. లీగల్గా ప్రొసీడ్ అయిపోయి సెటిల్మెంట్కి ట్రై చేసి మ్యూచువల్ డైవర్స్కి వెళ్ళడం బెటరు. లేదండి నేను డైవర్స్ ఇవ్వలేను, అమ్మాయితోని కొంత ఉండలేను అనుకుంటే కొంతకాలం లీగల్గా ఫైట్ చేస్తూ ఉంటే కనుక ఈయనకి ఒక క్లారిటీ వస్తుంది. ఆ అమ్మాయికి ఏదో కాంపెన్సేషన్ ఇచ్చేసి వదిలించుకోవడం బెటర్ ఆప్షన్ ఇట్లాంటి కేసులు.
ఓకే రమ్య గారు, thank you.
Thank you.
చూసారు కదండి రమ్య గారి పరిష్కారాలు. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా మమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు, మాకు కాల్ చేయొచ్చు. రమ్య గారు ఉంటారు, మీ సమస్యలకి పరిష్కారాన్ని అందిస్తారు. Thank you.